Hi, welcome to my YouTube channel Susi vlogs. ఈ రోజు ఏంటంటే వ్లాగ్, మా ఈ రోజు దేవి నవరాత్రి స్టార్ట్ అయ్యాయి కదండి. సో మా అమ్మాయిని ఈ రోజు ఫస్ట్ అవతారం కింద రెడీ చేద్దాం అనుకున్నాను. నేను ఎలా రెడీ చేస్తున్నాను అన్నది మీరు కూడా చూడండి. బాగుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మా అమ్మాయిని ఎలా రెడీ చేస్తున్నానో చూద్దురు. ఇందులో మా అబ్బాయిని కూడా చూపిస్తున్నాను. ఇప్పటి వరకు మా అబ్బాయిని ఎక్కడే చూపించలేదు. ఈ వీడియోలో మా అబ్బాయిని కూడా చూపిస్తున్నాను.
మా వర్షిత్ అయితే ఎప్పుడెప్పుడు రెడీ అయ్యి వీడియోలో చూపి చూద్దామా, వీడియోలో నేను కనిపిస్తాను చూద్దాము అని చాలా ఎక్సైట్ అవుతున్నాడు. చూడాలి, చూడండి ఎంత స్పీడ్గా రెడీ చేస్తున్నానో. తను కూడా రెడీ అవ్వడానికి అంతే ఉత్సాహంగా ఉన్నాడు. స్పీడ్ స్పీడ్గా అయితే రెడీ చేశాను. ఎంత త్వరగా అమ్మ వీడియో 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 అంటున్నాడు. మ్యాక్సిమం ట్రై చేశాను నాకు వీలైనంత త్వరగా రెడీ చేసి చూపిద్దామని చెప్పి. చూడండి హాయ్ అని కూడా చెప్తున్నాడు. మా చిన్నోడిని కూడా అలాగే రెడీ చేస్తుంటే మా పర్ణి మాత్రం ముందు నన్ను రెడీ చేయమ్మా రెడీ చేయమ్మా అనుకొని నన్ను పట్టుకొని లాగేసింది. అస్సలు ఉండేది కాదండి, అసలు సపోర్ట్ చేయలేదు. వీడియో చేయడం అయితే చాలా కష్టమైంది. నేను అనుకున్నది ఒకటైతే ఇక్కడ జరిగింది చూడండి. వీళ్ళు హాయ్ అని కూడా చెప్తున్నారు, హాయ్ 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 అని. నేను ఒకటి అనుకున్నాను, అక్కడ జరిగింది ఇంకోటి అయిపోయింది. మా ఫొటోస్ చూడండి, మేము ముగ్గురం కలిపి. మా పరిణితి అయితే అస్సలు సపోర్ట్ చేయలేదు, అందుకని మా పరిణితి అది ఫొటోస్ ఎక్కువ కనిపించలేదు. మా ఇద్దరు హీరోస్, మా ఇద్దరు ఇదండి. అండ్ మా పాపనైతే రెడీ చేస్తున్నాను. నేను పట్లంగా జాకెట్ వేసి చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా ఎల్లో కలర్ అన్నారని చెప్పి ట్రై చేశాను, గౌన్ మీద తయారు చేద్దామని చెప్పి. వేరే డ్రెస్ పట్లంగా జాకెట్ లేక గౌన్ మీద తయారు చేద్దామని చాలా ట్రై చేశాను. చూ రెడీ అయ్యేటప్పుడు బాగానే ఉంది, కానీ అస్సలు ఈ గాజులు వెయ్యు ఆ గాజులు వెయ్యని దాని ఇష్ట ప్రకారమే తయారు చేయించాల్సి వచ్చింది. ఎందుకంటే అస్సలు సపోర్ట్ చేయలేదు. ఇంకా బ్యాంగిల్స్ వేసాను అండ్ బొట్టు కాటుక అన్నీ పెడుతున్నాను. అండ్ సెట్ కూడా వేసాను, ఏదో తయారు చేద్దామని. దయచేసి ఎవరు నవ్వుకోకండి, అంటే నాకు ఎలా అనిపించిందో నేను అలా రెడీ చేశాను. మ్యాక్సిమం చూస్తున్నాను, బాగా తయారు చేసి బాగా చూపిద్దాం అనుకున్నాను, కానీ మా పాప సపోర్ట్ చేయలేదు. ఇక్కడ వరకు అయితే సపోర్ట్ చేసింది, కానీ ఎప్పుడైతే నేను పారాణి అది స్టార్ట్ చేసినప్పటి నుంచి అసలు సపోర్ట్ చేయలేదు. చూడండి, నేను ఒకవైపు నుంచి రెడీ చేస్తుంటే అది మాత్రం గాజులు వేసేమని దువ్వేమని అలా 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 అస్సలు ఉండేది కాదండి. చాలా చాలా నా కానీ కాటిక బొట్టు అవి బాగా పెట్టించుకుంటుంది మా పాప. మా పాపకి రెడీ అవ్వడం చాలా ఇష్టం. అండ్ చూడండి నేను వీడియో చేస్తున్నానని చెప్పి ఎలా చూస్తుందో, చాలా అల్లరి పిల్ల.
అస్సలు ద నా మాట అంటూ వినదు, దానికి నచ్చిందే చేస్తుంది, దానికి నచ్చిందే ఇది. అండ్ అగోండి బొట్టు పెట్టాను, రెడీ చేశాను. అండ్ కిరీటం పెట్టినప్పుడు అయితే అస్సలు సపోర్ట్ చేయలేదండి. అది పెట్టిన కాడి నుంచి ఇంకా పేచి పేచి ఎప్పుడు తీసేస్తావా అన్నట్టు. అండ్ కుంకుమ పెట్టాను. నెక్స్ట్ వచ్చి రెడీ చేశాను. చూడండి ఎలా ఉంది, క్యూట్గా ఉంది కదా. మా పాపకి పారాణి పెడుతున్నానండి. చూడండి ఎలా ఉన్నాయో చిన్ని బుడ్డి పాదాలకి పారాణి పెడితే చాలా అందంగా వస్తాయండి పాదాలు మాత్రం. కానీ పెట్టినంత వరకు బాగానే పెట్టించుకుంది, తర్వాత మాత్రం అస్సలు ఉండలేదండి. మా అమ్మాయి గనక ఎలా ఉందో మీకు నచ్చితే ఒక్క కామెంట్ చేయండి, మా అమ్మాయి ఎలా ఉందన్నది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పారాణి అయితే పెడుతున్నాను, బాగుందో లేదో మీరే చూసి చెప్పాలి. మా చిన్నోడు పక్క నుంచి వచ్చి అమ్మ నాకు పెట్టమ్మా, నాకు పెట్టమ్మా అనేసి గోల. ఒకవైపు చిన్నోడు, ఒకవైపు పెద్దోడు. వాళ్ళకు కూడా పెట్టమని చాలా పేచి పెట్టారు. మా పెద్దోడు చూడండి ఎలా ఎలా చూస్తున్నాడో, ఎలా పెడుతుందా మా అమ్మ అని చెప్పి. లాస్ట్కి అయితే పారాణి పెట్టేశాము. చూడండి ఎంత బాగుందో పాదాలు, బాగున్నారు కదా, చిన్న అమ్మవారి పాదాల్లాగా, చిన్ని బుజ్జి పాదాలు. అండ్ తర్వాత అయితే చేతికి స్టార్ట్ చేశానండి పెట్టడం. బాగా పెట్టించుకుంటుందండి, కానీ ఆ తర్వాత మాత్రమే ఉండడం లేదు. చక్కగా క్యూట్గా చిన్న చేతులకి పెడితే ఎంత క్యూట్గా అనిపించాయో కదండి. అస్సలు పెట్టినంత వరకు చాలా చక్కగా ఉంది. మా పిల్లలైతే అస్సలు ఉండలేదండి. ముందు వాళ్ళకి పెట్టామని మా ఇద్దరు అబ్బాయిలైతే ముందు నాకు పెట్టమ్మా, నాకు పెట్టు, నాకు పెట్టు అని చెప్పి అలా అల్లరి చేస్తూనే ఉన్నారు. నేను ఒక వైపు నుంచి రెడీ చేస్తుంటే వాళ్ళు ఒక వైపు నుంచి నాకు పెట్టు అని లాగేసుకునేవారు. చాలా కష్టమైపోయింది ముగ్గురు పిల్లల్ని తయారు చేయడం అంటే మాటలు కాదు కదా. నాకైతే నేను ఒకలా తయారు చేద్దాం అనుకున్నాను. లాస్ట్కి నేను తయారు చే నేను అమ్మవారి బాల త్రిపుర సుందరి దేవిగా తయారు చేద్దాం అనుకున్నాను. కానీ లాస్ట్కి జరిగింది వేరే. కిరీటం పెట్టిన కానించి మా అమ్మాయి అస్సలు ఉండలేదు. ఎప్పుడు తీసేస్తావా అన్నట్టు పేచి పేచి ఏడుపు ఏడుపు. చూడండి ఫైనల్ లుక్ ఎలాగైతే వచ్చింది. హాయ్ చెప్పు తల్లి. మా వర్షిత్ అయితే హాయ్ చెప్పేస్తున్నాడు, వాడే ముందు చెప్పేస్తున్నాడు హాయ్ అని. చూడండి వాడు పెట్టేసుకుందాము అన్న అల్లరి. మా చిన్నోడైతే మరీను.
Hi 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 అంటున్నారు. మా చిట్టి తల్లి చూడండి ఎంత క్యూట్గా ఉందో, మా అమ్మాయి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. అగోండి ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంకా పీ పీకేసినంత వరకు అది ఇంకా ప్రశాంతంగా ఉండేది కాదు. అదిగోండి అదేమో జారిపోయేది, నాకేమో రెడీ చేయడం వచ్చేది కాదు. చెప్తున్నాను కదండి, నేను ఒక విధంగా అనుకున్నాను, బాగా రెడీ చేసి బాగా చూపిద్దాం అనుకున్నాను. నేను అనుకున్నది ఒకటి, అక్కడ అయింది వేరే ఒకటి. సో చూడండి, మీరే చూసి ఎలా ఉందో మీరే చెప్పండి. ఫైనల్ లుక్ వచ్చి ఇలాగుందండి. బాగా చేశానా లేకపోతే బాగా చేయలేదా అన్నది కామెంట్ చేయండి. ఏడుస్తూనే ఉంది, ఇంక అస్సలు ఆగదు ఏడిస్తే మాత్రం. దానికి నచ్చితేనే ఉంచుకుంటుంది, నచ్చకపోతే అస్సలు ఉంచదండి.
హాయ్, నీ పేరేంటి? ఏ క్లాస్ చదువుతున్నా? ఏ class? Second. Second. Hi Lohit, ఏ క్లాస్ చదువుతున్నా నువ్వు? ఎల్కేజీయా? ఏ స్కూలు? ఓకే. ఇద్దరు చేయి వేసుకోండి భుజాల మీద. ఏమవుతాడు నీకు? నీకు తమ్ముడు. చెల్లికి హాయ్ చెప్పండి. హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్. మా పెద్దడు వర్షిత్, మా చిన్నాడు.
పీకేసినంత వరకు, ముందు ఆడు తగిలించేసుకున్నంత వరకు హ్యాపీగా లేడండి వాడు. నన్ను తయారు చేయంటే నన్ను తయారు.
మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పు, లైక్ చేయమను, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.